నేరస్తులను వదిలిపెట్టే ప్రసక్తే లేదని మెదక్ జిల్లా ఎస్పీ బాలస్వామి తెలిపారు. కౌడిపల్లి మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో సెంట్రింగ్ బాక్స్ల రికవరీపై ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ బాలస్వామి మాట్లాడుతూ మండల పరిధిలోని నాగ్సన్పల్లి గ్రామంలో ఇంటి నిర్మాణం కోసం 200 సెంట్రింగ్ బాక్సులు ఉంచగా మరుసటి రోజు 200 బాక్సులు దొంగిలించారని అశోక్ అనే బాధితుడు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టి కౌడిపల్లి ఎస్ఐ రంజిత్ రెడ్డి ఆధ్వర్యంలో సీసీ ఫుటేజీల ఆధారంతో ఒక ట్రాలీ ఆటోను గుర్తించి సెంట్రింగ్ బాక్సులను హత్నూర మండలం పల్సనూరు వద్ద నారాయణ నోల నింగప్పకు సెంట్రింగ్ బాక్సులను విక్రయించినట్లుగా తెలుసుకున్నారని అనంతరం విచారణ చేపట్టి 10 మంది నిందితులను అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. నేరస్తుల నుండి ఒక ట్రాలీ ఆటో, ఒక ప్యాసింజర్ ఆటో, బైక్, 255 సెంట్రింగ్ బాక్సులు, 90,000 రూపాయల నగదును స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు.
రీసెంట్గా 12వ తారీఖు రోజు 117/24 అనే క్రైమ్ నెంబరులో సెంటరింగ్ బాక్సెస్ పోయినవని కౌడిపల్లి పిఎస్లో ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీన్ని బేస్ చేసుకొని మా టీం అంటే పోలీస్ టీం ఎవరైతే ఉన్నారో SI Ranjith Reddy, constable Bagaiah, Upender and Srikanth, వీళ్ళు ముగ్గురు ఒక టీమ్గా పనిచేస్తూ ఈ సెంటరింగ్ బాక్సెస్ ఎక్కడ పోయినాయి అనేది సీసీటీవీలు వెరిఫై చేసినప్పుడు ఒక అనుమానాస్పదంగా ఒక ఆటో ట్రాలీ ఆటో కనబడడం జరిగింది. దాన్ని ట్రేస్ అవుట్ చేసుకుంటూ డిటెక్ట్ చేసినప్పుడు టోటల్ వాల్యూ ఒక ట్రాలీ ఆటో, ఒక ప్యాసింజర్ ఆటో, ఒక బైక్, తర్వాత 255 centering boxes worth around 2,50,000, తర్వాత 99,000 క్యాష్ కూడా రికవరీ చేయడం జరిగింది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.